Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మనం శీలావతి చేపల పులుసు ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుంటామండి. శీలావతి చేప మా అత్తయ్య గారు చేస్తారు చేపల పులుసు, చేపల ఫ్రై. వీడియో ఎండింగ్ వరకు చూడండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చేపల్ని ఇలా క్లీన్గా వాష్ చేసుకోవాలి. కొన్ని పీసెస్ వచ్చేసి ఫ్రై చేసుకోవడానికి తీసి పెట్టుకున్నామండి. కొన్ని పీసెస్ పులుసుకి. రెసిపీలోకి వెళ్దాం. మసాలా కోసం టొమాటో, ఆనియన్ పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. మసాలా కొంచెం చిక్కగా వస్తుంది. చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఆనియన్, టొమాటో పేస్ట్ చేసి పెట్టుకున్నాము, చింతపండు గుజ్జు, కొబ్బరి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, వాష్ చేసి పెట్టుకున్న చేపలు. వాష్ చేసి పెట్టుకున్న చేపలండి. ముందుగా ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం 3 to 4 tablespoons oil వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. కొంచెం కరేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, టొమాటో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోండి. పేస్ట్ వద్దు అనుకున్న వాళ్ళు అలాగే స్లైసెస్ కూడా వేసుకోవచ్చు. పేస్ట్ వేసుకుంటే మనకి గ్రేవీ కొంచెం చిక్కగా బాగుంటుందండి. అందుకోసం మేమైతే పేస్ట్ వేసుకుంటున్నాము. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని టమాటో స్లైసెస్ వేసేసుకుంటున్నామండి. పులుసుగా పుల్లగా వస్తుంది కర్రీ అని పులుసు కోసం ఒక 2 టమాటోస్ కట్ చేసి స్లైసెస్గా వేసుకుని అది కూడా మంచిగా ఫ్రై అయ్యేట్లు చేసుకోవాలండి. మూత పెట్టి కాసేపు మసాలా మంచిగా ఫ్రై అయ్యేట్లు చూసుకోవాలండి, ఒక 5 మినిట్స్. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పసుపు పొడి చిటికెడు, అలాగే కారం రుచికి సరిపడంత, మేమైతే ఎక్కువ కారం తింటాము, అందుకోసం 2 టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకున్నామండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి వేసేసుకొని. చింతపండు గుజ్జు వేసేసుకోవాలండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత చిక్కంగా కలర్ఫుల్గా ఉందో, స్మెల్ కూడా చాలా బాగుందండి. చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. కొబ్బరి పాలు పేస్ట్ కావాలంటే కూడా పేస్ట్ వేసేసుకోవచ్చండి. మేమైతే కొబ్బరి పాలు వేసుకుంటున్నాము. ఒక కప్ వస్తుంది, కప్ కొబ్బరి పాలు వేసేసుకున్నాము. మంచిగా మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes మంచిగా మసాలా ఉడికేట్టు చూసుకోవాలండి. మసాలా బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లోకి వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకుంటున్నామండి స్లోగా ఒక్కటి. మసాలా స్మెల్ సూపర్ వస్తుందండి చేపల పులుసుది. శీలావతి చేపల పులుసు కొద్దిసేపట్లో రెడీ అవబోతుందండి. పీసెస్ మొత్తం ఇలా ఒక్కొక్కటి వేసేసుకోవాలి.
ధనియా బోలో.
పౌడర్ వేసుకోవాలండి. ఇది పులుసులోకి ప్రిపేర్ చేసుకుంటాము. ధనియా, మెంతులు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసి పౌడర్ ప్రిపేర్ చేసి ఇంట్లోనే పెట్టుకుంటాము. ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను ఒక వీడియో చేసి పెడతానండి. 1 టేబుల్ స్పూన్ పౌడర్ వేసేసుకోవాలండి. ఇది చేపల పులుసుకి స్పెషల్గా ఈ పౌడర్ యూస్ చేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ముక్కలకంతా పట్టేట్టు ఆ పౌడర్ వేసేసుకొని స్లోగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. ఒక క్లాత్ తీసేసుకొని పీసెస్ విరుక్కోకుండా ఇలా మిక్స్ చేసుకుంటే మంచిగా అలాగే ఉంటాయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన చేపల పులుసు. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా శీలావతి చేపల పులుసు ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి. ప్లేట్ పెట్టేసి ఒక 10 to 15 minutes ఉడకనివ్వాలండి. ఈ పులుసు రైస్తో పాటు చపాతీలో కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారా, పీసెస్ కూడా కరెక్ట్గా కుక్ అయ్యాయండి. ఎంతో రుచికరమైన శీలావతి చేపల కూర రెడీ అయిపోయింది. ఈ కూర రైస్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై చేద్దామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిష్ ఫ్రై చేద్దాం. ఇప్పుడు కర్రీ ఉడికే లోపల మనం చేపల ఫ్రైకి రెడీ చేసుకుందామండి. చూడండి, క్లీన్గా వాష్ చేసుకుని పెట్టుకున్న చేప ముక్కలు ఫస్ట్ ఒక బౌల్లో వేసేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి సరిపడంత, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. పీసెస్కి అంతా మసాలా పట్టేట్టు చూసుకోవాలి. హాఫ్ లెమన్ అండి వేసేసుకోవాలి. లెమన్ వేస్తే ఏమవుతుందంటే మనం ఫ్రై చేసినప్పుడు అంటుకోకుండా పీసు బాగా వచ్చేస్తుందండి. సో లెమన్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రీజర్లో పెట్టేస్తున్నాను ఒక హాఫ్ అన్ అవర్. మసాలా బాగా ముక్కలకి ఫ్రీజ్ అయ్యి మంచిగా పట్టేటట్లు చూసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేద్దాం. ఫ్రీజ్ చేసుకున్నామండి హాఫ్ అన్ అవర్. చూడండి, మసాలా మంచిగా పట్టేసింది ముక్కలకి. అవును, ఇంతకీ ఈ ఫిష్ని శీలావతి అని ఎందుకు పేరు వచ్చిందో ఎవరికైనా తెలుసా? నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలుసుంటే కమెంట్లో చెప్పండి, ఈ చేపని శీలావతి చేప అని ఎందుకు అంటారో. ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. ఒక ప్యాన్ పెట్టేసుకుని పెట్టి ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ మంచిగా బాయిల్ అయిన తర్వాత చిన్నగా పీసెస్ వేసేసుకుని, పీసెస్ అన్నీ వేసేసుకొని కొంచెం లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తే ఫిష్ బాగా కుక్ అవుతుందండి లోపల. మరీ ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టపాకండి, ఫిష్ మాడిపోతుంది. చూడండి, ఫిష్ మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇలా బ్రౌన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి మన ఫిష్ ఫ్రై. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. కొంచెం నిమ్మకాయ పిండుకొని ఫిష్ మీద టేస్ట్ చేస్తే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా మన curry fish fry brown rice ready అయిపోయిందండి. ఎంతో రుచికరమైన బ్రౌన్ రైస్, శీలావతి చేపల పులుసు, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా కుక్ చేసి ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో నా ఛానల్లో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.